నమస్తే, welcome to Nijam news. Mahabub Nagar parliament పరిధిలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై ఎంపీ డికే అరుణ ఉన్నత స్థాయి సమీక్ష. జడ్పీ మీటింగ్ హాల్లో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలైన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, పీఎంఈజీపీ, పీఎంఎఫ్ఎంఈ అమలుపై సమీక్ష సమావేశం. ఇప్పటి వరకు జిల్లాలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు తీరు, పెండింగ్లో అప్లికేషన్స్, లబ్ధిదారుల ఎంపిక, రిజెక్షన్స్ పై కీలక చర్చలు. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలులో బ్యాంకర్ల పనితీరు, సబ్సిడీ గైడ్ లైన్స్ పై చర్చలు. ఈ పథకాలకు కేంద్ర ప్రభుత్వం కేటాయింపులు, ఈ బ్యాంకుల ద్వారా ఇప్పటి వరకు ఇచ్చిన లోన్స్, ఇతర అంశాలపై ఆరా. తమ తమ పరిధిలో విశ్వకర్మ యోజన, పీఎంఈజీపీ, పీఎంఎఫ్ఎంఈ పథకాలకు ఇచ్చిన లోన్స్, లబ్ధిదారుల ఎంపికపై వివరణ ఇచ్చిన ఎస్బీఐ, కెనరా, గ్రామీణ వికాస్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ అధికారులు. డిఆర్డీఏ ఆధ్వర్యంలో విశ్వకర్మ యోజన కింద ఔత్సాహికులకు శిక్షణ, అవగాహన కల్పించాలని ఆదేశం. ఈ పథకాల కింద చేస్తున్న అప్లికేషన్స్ అన్ని క్లియర్ కావాలి, రిజెక్షన్స్ తగ్గాలి అని తెలిపారు.
నమస్తే madam, Anil Kumar Reddy, regional manager S B I.
Morning madam, Srinivas, Central Bank of India.
Subsidy. So దానికి మీరందరూ కూడా బ్యాంకర్స్ కూడా దయచేసి బ్యాంకర్స్ కూడా మీరు రిజెక్షన్ తక్కువ చేసి శాంక్షన్లు ఎక్కువ చేయండి. రిజెక్షన్ కాకుండా ఏ అంటే ఉద్దేశం అనేది మోదీ గారి ఉద్దేశం ఏంటంటే రూరల్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్లీ సెల్ఫ్ సఫిషియెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు ఆర్థికంగా పైకి రావాలి అనేటువంటి ఒక లక్ష్యంతో వారు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ తీసుకొస్తున్నారు. విమెన్కి కానీ, స్ట్రీట్ వెండర్స్ కానీ, యూత్కి కానీ, కుల వృత్తులకు కానీ, చేతి వృత్తులకు కానీ, ఇట్లా అనేక రకమైనటువంటి యొక్క పథకాలన్నింటిపైన కూడా వీటి మనమందరం కూడా ఫోకస్ చేసి బ్యాంకర్స్ దీనికి పూర్తిగా కోఆపరేట్ చేయాలి. ఏ వచ్చి ఎవరు దరఖాస్తు చేసుకున్నా వాళ్ళ లోపల దరఖాస్తుల లోపమైనా ఇమ్మీడియట్గా వాళ్ళని రివ్యూ చేసి వాళ్ళని మళ్ళా తిరిగి దరఖాస్తు పెట్టుకోవడమా లేకుంటే వాళ్ళు సరి చేసి తీసుకురావడమా కూడా మీరు గైడ్ చేసి ప్రతి ఒక్క ఎవరైతే అప్లికెంట్ ఉంటాడో వాళ్ళ అప్లికెంట్ యొక్క వాళ్ళ కోరిక అంటే వాళ్ళ యొక్క ఏ ఒక్క యూనిట్ పెట్టుకోవాలన్నా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మళ్ళీ అందరినీ కూడా బ్యాంకర్స్ అందరూ కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. లో Mahabubnagar should be number one. ఉమెన్లో కానీ, ఈ ప్రోగ్రామ్స్ కానీ, పిఎంఎఫ్ఎంఈలో కానీ దీంట్లో కూడా నెంబర్ వన్ ఉండాలి. మహిళలు పెద్ద ఎత్తున మహబూబ్ నగర్లోంచి పెద్ద ఎత్తున ఇన్ని యూనిట్స్ వచ్చినాయి, ఇంతమందికి మనం యూనిట్స్ పెట్టించినాము, ఇంత పెద్ద ఎత్తున మహిళలకు లబ్ధి జరిగింది అనేటువంటి విధంగా ఉండాలి. ఇన్ని అంటే చిన్న చిన్న స్టార్టప్స్ కూడా రూరల్ డెవలప్మెంట్ ఎంకరేజ్ చేయండి, విన్నారా? సో తప్పకుండా బ్యాంకర్స్ అందరూ కూడా చాలా ధన్యవాదాలు. మీరందరూ ఈరోజు టైం ఇచ్చి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఈ పథకాలన్నింటిపైన కూడా అవగాహన కల్పించడం కోసం, అందరినీ తెలపడం కోసం మీరు కూడా దరఖాస్తుదారులకు అందరికీ కూడా లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ కూడా లోన్స్ వితౌట్ డిలే లోన్స్ ఇచ్చేటటువంటి విధంగా కూడా మీరు కోఆపరేట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా
కొంతమంది అప్లై చేసినారు, కొంతమంది వస్తున్నారు, ట్రైనింగ్ ఇవ్వడం లేదు అది ఇది అని చెప్తున్నారు మా దగ్గర కొంతమంది ప్రజలు. ఆ బ్యాంకర్స్ కూడా సతాయిస్తున్నారు, సెంట్రల్ బ్యాంకు సతా సతాయిస్తున్నారు మా మేనేజర్ గారు చాలా.
బ్యాంక్
నేను Mahabub Nagar manager sir. Actual మా నియర్ బై బ్రాంచ్. ఒకసారి మా బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడతాను సార్.
జర మాట్లాడండి, జర చెప్పండి సార్ మీరు, ఎందుకంటే దాని గురించి మీరు జర చర్య తీసుకొని మా- మా బ్యాంకు చెప్పండి జర మీరు.
సౌరవ్ కదా ఇక్కడ ఉన్నది? సౌరవ్ చూస్తున్నాను. సౌరవ్తో నేను కూడా మాట్లాడుతున్నాను. ఫీల్డ్ ఆఫీసర్ అమ్మాయి ఉంది, ఆమె కూడా కంటిన్యూస్గా మాట్లాడి ఎవరికి.
స్కీమ్లు
నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం. నేను స్కీమ్ గురించి ఇప్పుడు రివ్యూ అయిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీకి స్కీమ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
చెప్పండి. ఆ. ఆ, చెప్పండి సార్. ఆ.
మీరు అప్పుడు స్కీమ్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీ డౌట్స్ ఉంటే చెప్పండి, నేను క్లారిఫై చేస్తాను.
ఆ. సరే సార్.
ఓకే, ఇప్పుడైతే రివ్యూ అవుతుంది.
ఏదైనా ఒకటి మా దృష్టికి వస్తే అట్లా ఇబ్బందులు మేము కూడా పీరియాడికల్లీ మేడం సెన్సిటైజ్ చేస్తున్నాం.
ఓకే,
ఏదైనా ఇష్యూ ఉంటే మా దృష్టికి చెప్తే మేము వెంటనే చేంజ్ చేస్తాం, ప్రాబ్లం.
రైట్, ఓకే.
ఉన్నారు సార్ ఇక్కడ. వాళ్ళు వాళ్ళు ఇవ్వలేదు సార్, వాళ్ళు కొంచెం.
లేదండి, ఈవెన్ నేను కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళతో కూడా ఎస్ఎల్పిసి వాళ్ళతో కాల్ కాన్ఫరెన్స్ పెట్టి క్లియర్ చేస్తున్నాను నేను ఆల్రెడీ.
వెళ్ళాలి, మండలాలకు వెళ్ళాలా?
హరి హరి
ప్రతి దానికి వెరిఫికేషన్ వెళ్తాను మేడం. అక్కడ ఉంటాను.
వెళ్ళకుండా జస్ట్ ఊరికనే మేము కూర్చున్న దగ్గరికి రావాలంటే ఎవరు వస్తారు? రారు కదా.
లేదు మేడం, మేడం ప్రతి వీక్ మా ఆఫీస్ మాకు వెళ్తున్నారు మేడం, చూస్తున్నారు మేడం. సో డ్రాబ్యాక్స్ వల్ల
ఒక్క ఒక్క నిమిషం విజయ్ గారు, ఇన్ కేస్ అందరూ కుల సంఘాల వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఒక్క నిమిషం వినండి, వినండి, అందరూ ఉన్నారు ఇక్కడే.
అందరూ ఉన్నారు.
మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తే వాళ్ళు సార్ట్ అవుట్ చేస్తారు ఇమీడియట్గా. ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు, ఆల్ కుల సంఘాల వాళ్ళు ఉన్నారు.
అందరూ పిలిపించాం, ఆల్ సంఘాలను
ఎక్కడైనా ప్రాబ్లం వచ్చింది లేదంటే మాకు గ్యాదర్ రావట్లేదు పర్టికులర్ ట్రేడ్ అంటే, ఇప్పుడు మనం మీటింగ్ ద్వారా మనం
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ పెట్టింది దేనికోసం చెప్పండి? ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్ గా ముందు వరకు వెళ్ళాలనే కదా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినాం. అవేర్నెస్ ప్రోగ్రామ్ లో రాకపోతే ఎట్లా చెప్పండి? ఇంతమంది ఈరోజు ఇంతమందిని ఎందుకు పిలిచాము ఇక్కడికి?
లేదు మేడం, లాస్ట్ వీక్ కిషన్ సార్ ఒక మీటింగ్ ఫైనల్ చేసింది హైదరాబాద్లో. సో ఆ మీటింగ్ అయితే క్యాన్సిల్ అయింది. సో ఆ మీటింగ్ ఎక్స్టెన్షన్ ఈ రోజు అక్కడ మా ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం మేడం. సో అందుకని మా ఆర్డీ గారు
అట్లా కుదరదు. మీరు ఏది కూడా పెండింగ్, అసలు పెండింగ్ అనే పెండెన్సీ లేకుండా మీరు
మేడం గారు అడిగేది ఏంటంటే, వాళ్ళు రెడీగా ఉన్నారు బ్యాంక్ వాళ్ళు. మేము క్లియర్ చే మేము క్లియర్ చేసాం, స్టేట్ లెవెల్లో మేము క్లియర్ చేసాం.
ఏం
బ్యాంక్ వాళ్ళు రెడీగా ఇవ్వటానికి మధ్యలో ట్రైనింగ్ ఒకటి గ్యాప్ వచ్చింది. ఆ ట్రా ఆ ట్రైనింగ్ అనేది ఫుల్ఫిల్ చేస్తే వాళ్ళకి బెనిఫిషరీస్కి ఇమీడియట్గా అందుతుంది లోను.
ఎస్ అదే సార్.
అది ఎప్పుడు లోపు క్లియర్.
మేడం, ప్రతి దగ్గర బ్యాచ్ సైజు మినిమం లేక బ్యాచ్ స్టార్ట్ కావాలి మేడం. ఎస్, మినిమం బ్యాచ్ size ఉండి బ్యాచ్ స్టార్ట్ అయినా కానీ
బ్యాచ్ సైజ్ చేసుకోవడం కూడా మీ రెస్పాన్సిబిలిటీ అండి.
అదే అదే మేడం, అదే మేడం, అందుకని అదే చెప్తాను మేడం.
మీరే తయారు చేసుకోవాలి బ్యాచ్.
సపోజ్ మనకి నేషనల్ ఉంది మేడం, నేషనల్ మొత్తం సో టార్గెట్ ఫుల్ఫిల్ అయింది మేడం, దాన్ని క్యాన్సిల్ స్టాప్ చేస్తారు మేడం. సో నేషనల్ ప్లేస్లో వేరే ఆల్టర్నేటివ్ ట్రేడ్ సెలెక్ట్ చేసుకుని టీసీ మేము చెప్తున్నాం మేడం. సో మీకు ఆ మీ మండలం ప్రకారం ఆ విలేజ్ దగ్గర ఏ ట్రేడ్ అయితే మీకు జనాభా ఎక్కువ దొరుకుతారో ఆ ట్రేడ్ని స్టార్ట్ చేయమని చెప్పాను మేడం.
సో ఆ- ఆ విధంగా ఈ- ఈ యొక్క స్కిల్.
ఒక్క ఒక్క నిమిషం మీరు బార్బరే లేరు అనుకోండి, పర్టికులర్ నారాయణపేట అనుకోండి, ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అనుకోండి, నియర్ బై మహబూబ్ నగర్లో కూడా తీసుకోండి. తీసుకొని అది లేదు మహబూబ్ నగర్లో కూడా అది
సార్ ఇక్కడ.
ఏ గ్రేడ్ ఇచ్చారు, ఎవరెవరు లోన్ డిస్బర్స్ అయింది నాకు.
మనం కూడా ఎంకరేజ్ చేయాలి, కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ రావాలి కదా. ఫస్ట్ టైం బ్యాంక్ వచ్చిన వాళ్ళు ఉంటారు, ఫస్ట్ టైం వాళ్ళు లోన్ అప్లై చేసుకుంటారు. మీ చుట్టూ తిరిగి తిరిగి ఏ బ్యాంకులో లోన్ ఇవ్వడం లేదు, ఎవరు ఇవ్వడం అంటే కూడా నాకు కరెక్ట్ కదా. వాళ్ళు ఎంటర్టైన్ ఎట్లా ఎట్లా ఎంటర్టైన్ చేస్తాం చెప్పండి కొత్త యంగ్స్టర్స్ వచ్చే వాళ్ళని? చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఎంటర్ప్రినర్స్ అప్లికేషన్ అప్లికెంట్స్ ఉన్నారో అప్లికెంట్స్ లో మీరు ఒక చిన్న అవగాహన పెట్టండి. మీ మీద మీరు ఎంతమంది మీరు అప్లై చేసుకున్నారు, దాంట్లో కొంతమందికి వస్తుండొచ్చు, కొంతమందికి రాకపోయిండొచ్చు. రాకపోవడానికి కారణాలు ఏంటి, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కారణాలు ఏంటి, ఇది ఏముంటుంది? జనరల్గా బ్యాంకుల్లో ఎవరో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తారు, రికమెండేషన్ చేసిన వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి చెప్తే ఇస్తారు, వీళ్ళకి చెప్తే ఇస్తారు అనేది ఉంటుంది. సో అది ఉండకూడదు. ఎవరు ఎవరు వచ్చి మీకు అప్రోచ్ అయినప్పటికీ వాళ్ళు జెన్యూన్గా ఉంటే వాళ్ళకి అందరికీ కూడా లోన్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి మన బ్యాంకులలో కలగాలి.